ఇప్పుడు ఏదైతే మూసీ రివర్ ఫ్రంట్ ప్రాజెక్ట్ డెవలప్మెంట్కి సంబంధించి ఈ యొక్క ప్రాజెక్ట్ని తీసుకొచ్చిందో గవర్నమెంట్, దీనికి చాలా వివాదాస్పదం అవుతుందని చెప్పాలి. చాలా వ్యతిరేకత కూడా కనిపిస్తూ ఉంది ఆ చుట్టుపక్కల నివసిస్తున్న ప్రాంత ప్రజల నుంచి. ఒకసారి వాళ్ళతోనే మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో ఈ యొక్క ఏదైతే గవర్నమెంట్ తీసుకొచ్చిన ల్యాండ్ ఎక్విజిషన్ జరుగుతుందో, తర్వాత మూసీ డెవలప్మెంట్కి సంబంధించి, సో దీనివల్ల ఏంటి మీకు వస్తున్న ఇబ్బంది ఏంటి, ఇప్పుడు మీరు మీ డిమాండ్స్ ఏంటి?
మేడం, ఇది మూసీ డెవలప్మెంట్ అని అయితే ప్రభుత్వం చెప్తుంది, అది చాలా తప్పు. మూసీ డెవలప్మెంట్ గురించి ప్రాజెక్ట్ కాదు, ఈ రాజకీయ డెవలప్మెంట్ గురించి, ఈ అధికారులు డెవలప్మెంట్ గురించి ఈ ప్రాజెక్ట్ ఉంది. ఇప్పటి నుంచి కాదు, మేము 97 నుంచి మూసీ మీద రకరకాలుగా ప్రాజెక్టు తీసుకొచ్చారు ప్రభుత్వం, అధికారులు అందరు కలిసి. అంటే ప్రతి ఒక్క టైము మూసీ మీద పెద్ద ఒక కరప్షన్ జరిగింది. ఒక ఏమంటారు అంటే ఇప్పుడు దానికి లబ్ధి గురించి ప్రభుత్వం, రాజకీయ నాయకులు లబ్ధి గురించి, అధికారుల లబ్ధి గురించి ఈ ప్రాజెక్టు తీసుకొచ్చారు. 97లో నారా చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రాజెక్టు 10 crores project తీసుకొచ్చారు. పెద్ద మూసీకి ఒక కాలువల చేయాలని అనుకురు, అది కూడా మొత్తం క్లాప్స్ అయిపోయింది. మీరు చూస్తూనే ఉంటారు, ఇప్పుడు కూడా ఉంది ఆ కాలువ కొన్ని కొన్ని చోట్ల. దాని తర్వాత రాజశేఖర్ రెడ్డి ప్రభుత్వం వచ్చింది. మూసీ సుందరీకరణ పేరు మీద రబ్బర్ డ్యాంలు వేశారు హైకోర్టు ముంగట. 390 crores rupees, అది కూడా మొత్తం నీళ్ళ పాలైపోయింది. ఎవరు ప్రజలకి లాభం కాలేదు దాంతో. దాని తర్వాత కేసీఆర్ గవర్నమెంట్ వచ్చిర్రు. కేసీఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాకింగ్ ట్రాక్, ఓపెన్ జిమ్ అని పెట్టారు మూసీలని. అది కూడా ఒక్కటే ఫ్లడ్లా కొట్టుకొని పోయింది మొత్తం. అంటే ఈ కొన్ని చోట్ల కొన్ని ఒక చిన్నగా ఒక డెవలప్మెంట్ చేసి డెవలప్మెంట్ చేస్తున్నామని ప్రజలకి చూపెట్టి, వరల్డ్ బ్యాంక్కి చూపెట్టడానికి చూపెట్టి అక్కడి నుంచి వేలాది కోటి రూపాయలు తీసుకొచ్చి బ్యాంకులతోని ప్రజల మీద బరువు వేసి ప్రజలకి నష్టపడి నష్టం చేసి,
చూపించడానికి చేకూర్చే పని అంటున్నారు ఇదంతా కూడా.
మేడం ఇది కావు అది పని. ఇది ఓన్లీ బీద ప్రజలకి, మిడిల్ క్లాస్ ప్రజలకి, మూసి చుట్టుపక్కల ఉన్న ప్రజలకి భయపట్టించి వాళ్ళు ఒక ల్యాండ్ మాఫియాగా చేసుకోవాలని అనుకుంటారు. ఈ ల్యాండ్ మాఫియా మేము చేయనీయం. ఎట్టి పరిస్థితుల్లో కూడా మూసి సుందరీకరణ చేస్తే మూసి ఉన్న దానిలోనే చేసుకోండి. మూసి చుట్టూ ప్రజల జోలికి వస్తే మేము ఊకేది లేదు. ఈ వెంటనే ప్రాజెక్టు రద్దు చేయాలి అని మేము ఒక డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సో ఒకటి ఇప్పుడు ఈ మూసీ డెవలప్మెంట్ అనేది జరిగితే మీకే మంచిదిగా. మూసీ ఇప్పుడు ఎంత దీనమైన స్థితిలో ఉందో మనకు కూడా తెలుసు, దగ్గరికి వెళ్ళాలంటే భయపడుతున్నాం. ఇప్పుడు సుందరీకరణ చేయడం వల్ల మీకే ఉపయోగపడుతుంది, చుట్టుపక్కల వాళ్ళకి కూడా హెల్త్ కూడా బాగుంటుంది. ఎందుకు ఈ యొక్క బ్యూటిఫికేషన్ ని మీరు వ్యతిరేకిస్తున్నారు?
మేడం, మూసి సుందరీకరణ చేస్తే చేయండి, మూసి చుట్టుపక్కగా ఉన్న ప్రజలకి అక్కడనే పెట్టి చేయాలి. మూసి చుట్టుపక్క ఉన్న ప్రజలకి అక్కడి నుంచి తీసి మూసి బ్యూటిఫికేషన్ చేయడానికి ప్రభుత్వంకి వీలు లేదు. ప్రజలు ఒప్పుకోరు. ప్రజలు వాళ్ళ పానం ఇవ్వడానికి సిద్ధం ఉంది. అక్కడ మూసి చుట్టుపక్క కాడి నుంచి జరగడానికి అయితే వీలు లేదు. ప్రజలు ఒక్క ఇంచు కూడా వాళ్ళు జగా ఇవ్వడం అని అంటలేరు. మా పానం అయితే ఇస్తా, ఒక్క గజం కూడా ప్రభుత్వంకి ఇయ్యమని అంటున్నారు.
సో మరి మీరు మీ చుట్టుపక్కల వాళ్ళు అప్పుడు బఫర్ జోన్ లో, FTL zone లో ఎందుకు ఇల్లు కట్టుకోవాల్సి వచ్చింది? మీరు తీసుకున్నప్పుడు చెప్పలేదా?
ఇది చాలా మంచి క్వశ్చన్ అడిగారు మేడం. బఫర్ జోన్ అంటే ఇప్పుడు ట్యాంక్ బండ్ పక్కనే సెక్రటరీ ఉంది, అది బఫర్ జోన్ లేదా మేడం? ఎంతముందు అక్కడ ఒక పెద్ద వైస్రాయ్ హోటల్ ఉంది, అది కూడా బఫర్ జోన్లో లేదా మేడం? అంటే ప్రభుత్వం అధికారులు ఎక్కడెక్కడైతే పైసా వాళ్ళు ఉన్నారు, డబ్బుల వాళ్ళు ఉన్నారు, అక్కడ బఫర్ జోన్ లేదు, FTL లేదు. ఎక్కడైతే సామాజిక ప్రజలు, బీద ప్రజలు ఎక్కడైనా ఉంటే అక్కడ బఫర్ జోన్, FTL అన్ని ప్రాజెక్టులు అక్కడనే ఉంటుంది మేడం. అంటే ఇప్పుడు ప్రతి ఒక్క ఇప్పుడు హైడ్రా అని పేరు తీసుకొచ్చారు. హైడ్రాలో కొద్దిగా ఒక నాగార్జున కన్వెన్షన్ కులగొట్టి అందరు ప్రజల భయపెట్టించి ఇప్పుడు చాలా పొలిటికల్ పార్టీ లైన్స్ ఉంది, కాల్వలా ఉంది, కుంటలా ఉంది, మూసీలా ఉంది, అది కూడా తీయండి. ఇప్పుడు మూసీ పేరు మీద మూసీ పక్కగా ఉన్న ప్రజల మీద చుట్టుపక్కగా వాళ్ళకి ఇబ్బంది పెట్టి మేము మూసీ బ్యూటిఫికేషన్ చేస్తా, మూసీ బ్యూటిఫికేషన్కి ప్రజలు అడ్డం వస్తుంది, ఇల్లులు అడ్డం వస్తుంది అంటే అడ్డం ఎవరు వస్తలేరు. మూసీ బ్యూటిఫికేషన్ చేస్తే మీరు చేయండి, మూసి చుట్టుపక్కల ఉన్న ప్రజలకి అక్కడనే పెట్టి వాళ్ళకి డెవలప్మెంట్ చేయండి, మూసీకి మాకు ఇబ్బంది లేదు. మూసి చుట్టుపక్కల ఉన్న ప్రజల జోలికి వస్తే మేము ఊకేది లేదు. మేము సీఎం ఆఫీస్ కూడా ముట్టడి చేయడానికి సిద్ధం ఉంది, వాళ్ళ ఇల్లు కూడా ముట్టడానికి సిద్ధం ఉన్నాం. ఇంకా గవర్నమెంట్ అధికారులు ఎవరెవరు దీనిలో పాల్గొన్నారు, మూసి దానిలో అధికారులు వాళ్ళ ఇంటికాడ కూడా కూర్చొని వాళ్ళకి ఇంట్లో నుంచి బయట రాలేకుండా మేము చేస్తామని ఒక ప్రభుత్వంకి, ప్రభుత్వం అధికారులు కూడా మేము హెచ్చరిక చేస్తాము.
రైట్. ఎప్పుడు ఇప్పుడు ఈ మూసీ పరిసర ప్రాంతాల్లో నివసిస్తున్నారు?
మేము లాస్ట్ 8 ఇయర్స్ నుంచి ఉంటున్నామండి అక్కడ.
ఎక్కడ?
గంధంగూడ. గంధంగూడ లంగర్ హౌస్‌లో ఉంటున్నాము. మేము పర్చేస్ చేసినప్పుడు బఫర్ జోన్ లిమిట్ 9 మీటర్స్ అండి అప్పుడు. ఇప్పుడు ప్రాజెక్ట్ విషయానికొస్తే it is changing like కొన్ని రోజులు 30 మీటర్స్ అని వచ్చింది పేపర్‌లో. ఇప్పుడు 50 మీటర్స్ అని వస్తుంది. 50 మీటర్స్ అని వస్తే కాలనీ సగం వెళ్ళిపోతాయి ఇల్లులు. అంటే it was like around 100 homes వెళ్ళిపోతాయి. మూసీ బ్యూటిఫికేషన్ అయినా, క్లీనింగ్ అయినా మా ఇల్లుల్ని టచ్ చేయకుండా చేయాలండి. మా ఇల్లులను తీసేసి బ్యూటిఫికేషన్ చేస్తే it's what kind of beautification we don't understand. We request government to develop Musi, but not at the cost of our homes. మా ఇల్లుని డిస్టర్బ్ చేయకుండా.
సో ఎన్ని ఇళ్ళ వరకు ఆ పరిసర ప్రాంతాల్లో ఉండి ఉంటాయి మీ దగ్గరలో?
It's like around 80.
80 years.
Yeah!
Okay.
80 homes వరకు ఎఫెక్ట్ అవుతాయండి.
కానీ ఇప్పుడు ఈ బ్యూటిఫికేషన్ జరగడం వల్ల ఇటు చుట్టుపక్కల ప్రాంతాల్లో నివసించే ప్రజలకు కూడా ఇది మంచిదే కదా జరుగుతుంది. బ్యూటిఫికేషన్ జరగడం వల్ల అక్కడికి వెళ్ళొచ్చు, మనం వీక్షించడానికి బాగుంటుంది, డెవలప్మెంట్ కూడా మన హైదరాబాద్కి చూడడానికి వస్తారు, ఇదంతా మంచి కదా జరుగుతుంది.
అదంతా చేయనివ్వండి. కానీ ఇల్లులు తీసి చేయాల్సిన అవసరం లేదు కదా! ఉన్న ప్లేస్‌లోనే దానికి అనుగుణంగా ప్లాన్ చేసి చేయొచ్చండి. దానికి చాలా ఇంజినీర్స్ ఉన్నారు మన తెలంగాణలో. అలా ప్లాన్ చేయొచ్చు. మా ఇల్లులను తీసేసి ఆ ల్యాండ్ అక్వైర్ చేసి చేయాల్సిన అవసరం లేదండి.
సో మీరు ఏమంటారు అంటే, అంతకుముందు మీరు ప్రెస్లో కూడా మాట్లాడినట్టు ఇక్కడ ఇల్లులు కూడా పోకూడదు, కానీ బ్యూటిఫికేషన్ కూడా మీరు వ్యతిరేకం కాదు. మరి ఏ విధంగా దాన్ని ఆ డెవలప్మెంట్ అనేది జరగాలంటారు ఈ రివర్ ఫ్రంట్ ప్రాజెక్ట్ ఏదైతే తీసుకొచ్చిందో?
అదే అండి. దానికి మనకి చాలా ఇంజినీర్స్ ఉన్నారు. మనము మన ప్రపోజల్ చెప్తే they will give certain projects కదా! వాళ్ళు అలాగే ఎలా ప్లాన్ చేయాలో వాళ్ళు ఇస్తారు plans. We request government to take some enhanced plans where common people home is not disturbed.
Okay, right. ఇటు మీరు ఎప్పటి నుంచి ఉంటున్నారమ్మా అక్కడ ఆ ప్రాంతంలో?
నేను 3 ఇయర్స్ అవుతుందండి.
3 ఇయర్స్ అవుతుంది. ఓన్ హౌసా?
ఆ! ఓన్ హౌస్ అండి. Own house.
ఎప్పటి నుంచి ఈ పోరాటం ఎప్పటి నుంచి నడుస్తుంది?
150. ఇది 2 ఇయర్స్ అవుతుందండి. ఇది స్టార్ట్ అయ్యి, అంటే I mean వాళ్ళు ఏదైతే ఫస్ట్ హైడ్రా అని మొదలుపెట్టారో అప్పటి నుంచి ఇది జరుగుతూనే ఉండింది.
అప్పటి నుంచి నడుస్తానే ఉంది. సో ఇప్పుడు మీ ప్రధాన డిమాండ్ ఏంటి ఈ యొక్క ప్రాజెక్ట్ సంబంధించి?
నడుస్తానే ఉంది. మా డిమాండ్ అయితే మా ఇల్లు మాకు కావాలి. మేము ఏ టీడీఆర్‌కి, ఏ కాంపెన్సేషన్‌కి మేము రెడీగా లేము. మా ఇల్లు మాకు కావాలంతే. మా డిమాండ్ అయితే ఇది ఒకటే ప్రభుత్వానికి. మేమైతే ఎట్టి పరిస్థితుల్లో మా ఇల్లు ఇవ్వడానికి రెడీగా లేము. Please understand this. మేము ఎట్టి పరిస్థితుల్లో రెడీగా లేము. మేము ఒక మిడిల్ క్లాస్ పీపుల్. మేము జీవితం అంతా కష్టపడినా ఒకే ఇల్లు నిర్మించుకోగలం. అది already we have built. So we are not ready to give our homes or lands.
So Compensation government ఇస్తూ ఉంటుంది, ఈ డబుల్ బెడ్రూమ్స్ ఇస్తుంది, అలాగే ఇప్పుడు టీడీఆర్ అంటుంది. వీటిని
డబుల్ బెడ్రూమ్ అంటున్నారు. డబుల్ బెడ్రూమ్లో ఉండే వాళ్ళమే అయితే, ఆ లోవర్ మిడిల్ క్లాస్ పీపుల్ అయితే ఇండివిజువల్ హౌస్ కొనుక్కోమండి. ఫర్ బేసిక్ నాలెడ్జ్ నేను చెప్తున్నాను. నిజంగా గవర్నమెంట్ వాటిల్లో ఉండే వాళ్ళమే, మా సంపాదన అంతే ఉంటే మేము వచ్చి 150 గజాల ప్లేస్ కొనుక్కొని ఒక ఇల్లు కట్టుకొని అంత స్తోమత అయితే ఉండదు. మీకు తెలిసి ఉండొచ్చు మేబీ. స్తోమత అయితే ఉండదు వాళ్ళకి. అది అక్కడ మేము బ్రతకలేం కదా! అదే కదా మేము చెప్పేది. ఆ డబుల్ బెడ్రూమ్లో అయితే మేము బ్రతకలేమండి.
కష్టం అవుతుంది.
I'm so sorry to say this. అంటే దీన్ని ఎవరిని కించపరచడానికి నేను ఈ మాట అనట్లేను.
అవును.
మామూలుగా చెప్తున్నాను. మేమైతే బ్రతకలేమండి. అలా బ్రతికే వాళ్ళమైతే ఇల్లు కొనుక్కునే వాళ్ళం కాదు అని.
కానీ మరి ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ చేయాలంటే ఏదైతే ఎఫ్టీఎల్ బఫర్ జోన్ ఉన్నాయో ఆ హౌసుల్ని తీసేయాలి. సో దీనికి మీరు సహకరించాలి ప్రభుత్వానికి, ఒక మంచి డెవలప్మెంట్ వర్క్ చేస్తుందంటే.
మంచి డెవలప్మెంట్ మీరు ఎప్పుడు చేస్తారు? మీరు ఫస్ట్ వచ్చి ఆ నీళ్ళు ఎట్లున్నాయి, అక్కడ చెత్త ఏ విధంగా ఉంది, అక్కడ ఏం ఆగుతున్నాయి, అక్కడ ఏం జరుగుతుందని ఫస్ట్ వచ్చి మాట్లాడండి. అక్కడ నించోండి. అక్కడ నించొని మీరు ఆ నీళ్ళని చూస్తూ మాతో మాట్లాడండి. అప్పుడు we are ready. మేము బ్యూటిఫికేషన్కి మేము వస్తాం. మేము వాలంటీర్గా డబ్బులు ఇస్తాం. సీరియస్గా చెప్తున్నాం. మేము వాలంటీర్గా ఇంటికి ఇన్ని పైసలు, మా కాలనీలో ఇప్పుడు కొన్ని ఒక 200 ఇల్లులు ఉన్నాయనుకోండి, మేము వాలంటీర్గా ఇంటికి 500 ఇస్తామండి నెలకి. మీరు క్లీన్ చేయించండి, ప్రాపర్గా క్లీన్ చేయించండి ప్రతి నెల. మేము దానికి అపోజ్ చేయట్లేము.
సో బ్యూటిఫికేషన్ తర్వాత ఫస్ట్ క్లీనింగ్ అనేది ప్రైమరీ.
ఫస్ట్ క్లీనింగ్, తర్వాత బ్యూటిఫికేషన్. బిఫోర్ అసలు క్లీనింగ్ చేస్తే ఇదేం అవసరం లేదండి. ప్రాపర్ క్లీనింగ్ చేస్తే ఈ బ్యూటిఫికేషన్ కానీ ఇది ఏం అవసరం లేదు. అక్కడ ప్రాపర్ క్లీనింగ్ లేకనే డెంగ్యూ కానీ మలేరియా కానీ మీ ప్రభుత్వం ఏదైతే చెప్తుందో దాని వల్లనే క్లీనింగ్ లేక.
ఆ చుట్టుపక్కల ప్రాంతం కూడా వస్తుంది.
దాన్ని ఫస్ట్ క్లీన్ చేపించే ప్రయత్నం చేసిన తర్వాత బ్యూటిఫికేషన్ గురించి మాట్లాడమని చెప్తున్నాను.
Okay, right.
Thank you.
ఇది చూసాం కదా, మొత్తం చాలా మంది బాధితులు ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో వాళ్ళ ఇల్లు ఎవరైతే కోల్పోతున్నారో వాళ్ళంతా కూడా ఈరోజు బయటకు వచ్చి మాట్లాడడం జరుగుతుంది. ఈ యొక్క మూసీ రివర్ ఫ్రంట్ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దీని కారణంగా ఈ ల్యాండ్ ఎక్విజిషన్ చేయడం వల్ల మా ఇల్లులు కోల్పోతున్నాం, ఇది కరెక్ట్ కాదని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఇకపోతే కనుక దీనికి సంబంధించి ప్రజలతో కూడా ఏనాడు గవర్నమెంట్ వచ్చి మాట్లాడలేదు, జిహెచ్ఎంసీ కానీ ఎవరు వచ్చి సంపాదించింది లేదు. నచ్చినట్టు గవర్నమెంట్ అనేది తమ వర్క్స్ చేసుకుంటూ పోతుందని వీళ్ళు వాపోతున్న పరిస్థితి అయితే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం.